హాయ్ అండి, welcome to our channel. ఈరోజు చేయబోయే రెసిపీ అటుకులు ఉప్మా. దీన్ని poha అని కూడా అంటాం కదండి. చాలా బాగుంటుంది, ఈజీగా తయారు చేసుకోవచ్చండి చాలా తక్కువ సమయంలో. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా బాగుంటుంది. దీనికి ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవి వేగిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు, వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి పల్లీలు వేగేంత వరకు. ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు, ఇవి వేగిన తర్వాత ముందుగానే నేను అటుకులకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నానండి. దీనికి తగినంత సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసుకొని అన్నీ కలిసేలా కలుపుకోవాలండి. 10 నిమిషాల ముందే అటుకులని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే దలసరి అటుకులు అయితే పావు గ్లాస్ వరకు వాటర్ వేసి పెట్టుకోవాలి. పల్చని అటుకులు అయితే మనం కడుగుతాం కదండి, ఆ తడి సరిపోతుందండి. ఈ అటుకులని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నానండి. ఇవన్నీ కలిసేలా చక్కగా కలుపుకోవాలి. వీటిని ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి, ఎందుకంటే కారం ఉప్పు వాటికి పట్టేలా. ఇప్పుడు మూత తీసి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు కావాల్సిన poha రెడీ అండి. దీంట్లో పైన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కారం పూస లావుగా ఉండేది వేస్తున్నానండి. నిమ్మరసం వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సిన poha రెడీ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thanks for watching.